కొత్తగా చెప్పింది ఏమి లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్ అన్ని రుణాలు ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధు కూడా ప్రస్తావనే లేదు ఎప్పుడైతేస్తారని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్పలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టిది గ్యాస్ క్రాష్ వంచరంగా ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ ట్రాక్ష తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్స్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము అంతా కూడా చీచి చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో మన నైజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల అన్ని అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు అది అదేందుకు మహాప్రపంచం విజయం లాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభ రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ అనేది చేసినట్టుగా కనపడటలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసామనే పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీరు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు పెట్టిన ప్రస్తావనే లేదు ఎప్పుడైతే రోజు మా ఎమ్మెల్యేలు అరిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు వాటి గ్యాస్ క్రాష్ పంచరంగ ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ అయ్యే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో ఉంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్ధతి కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చేసి చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో వాళ్ళ నిజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాలకు అన్ని లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్ల అదేందుకు మహాప్రపంచ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఏ హోల్ దురదృష్టం ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము ఏదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు చెప్పిన ప్రస్తావనే లేదు ఎప్పుడేస్తారని మా ఎమ్మెల్యే అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్పలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టి గ్యాస్ ట్రాష్ వంచరంగా ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాస్ అయ్యే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్స్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా తిన్నంతా కూడా చీచి చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో మన నిజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాలకు అన్ని అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడు అదేందుకు మహాప్రపంచం విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ వేసే హోల్ దురదృష్టం ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ అనేది చేసినట్టుగా కనపడతలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినాము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు పెట్టిన ప్రస్తావనే లేదు ఎప్పుడేస్తారని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్పలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టి గ్యాస్ ట్రాష్ మంచరంగలు ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాస్యే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్స్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఈ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాలపోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో వాళ్ళ నైజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల అన్ని అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడు అదేందుకు మహాప్రపంచంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోటిస్తే అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ వేసే హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలి మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు మీకు నా ప్రస్తావనే లేదు ఎప్పుడైతే అని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్పలేరు కాబట్టి రైతులను వంచించింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏం లేదు వాటిది గ్యాస్ ట్రాష్ మంచరంగ ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ ట్రాస్ అయ్యే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీని అంతా కూడా తీర్చి చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో మన నైజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చిన వల్ల ఎందుకు మహా ప్రపంచం లాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు ఇస్తాం అన్ని రుణాలు ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఏ హోల్ దురదృష్టం ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ అనేది చేసినట్టుగా కనపడతలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము ఏదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసామనే పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీరు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు పెట్టిన ప్రస్తావనే లేదు ఎప్పుడైతే అని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు కాబట్టి రైతులను వంచించింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచించింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు వాటి గ్యాస్ ట్రాష్ పంచరంగ ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ ట్రాల్సే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్ధతి కానీ లేదు మీ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్ని అంతా కూడా చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో వాళ్ళ నిజాం కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల అన్ని అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా మహాప్రపంచం మహాప్రపంచ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఏ హోల్ దురదృష్టం ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగ కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధువులు ప్రస్తావనే లేదు ఎప్పుడు అని మా ఎమ్మెల్యేలు అడిస్తే కూడా కనీసం సమాధానం చెప్పలేరు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు వాటి గ్యాస్ క్రాష్ వంచరంగా ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాస్ అయ్యే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్స్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము తిన్నంతా కూడా చీచి చెండాడబోతాం థ్యాంక్ యూ అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు బడ్జెట్లో కూడా స్పష్టంగా బయటపడి గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడు అదేందుకు కదా మహాప్రపంచం విజయలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమీ లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమీ లేదు ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు విలేదో ఇస్తున్నట్టుగా ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ ఏందంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ అనేది చేసినట్టుగా కనపడతలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము ఏదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినాము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభు